అందరికీ నమస్తే అండి. టీవీ తొమ్మిది రజనీకాంత్ ఒక మాట అనేస్తాడు, పది మాటలు అనిపించేసుకుంటాడు. అందరిలోనూ మార్పు వచ్చింది కానీ ఆయనలో మాత్రం ఇంకా మార్పు రాలా. అప్పుడే నిన్నటి నుంచి నిన్నటి నుంచి మొదలు పెట్టేశాడు. జనసేన టీడీపీ కలిసి ఉంటాయా, విడిపోతాయా, ఒక డిబేట్ పెట్టాలి, ఇలాంటి ప్రశ్నలన్నీ అడగాలి. అయితే ఆయన అడిగిన ప్రశ్నకి మాత్రం బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాడు. ఒకసారి మా రజనీకాంత్ ఏం మాట్లాడాడు, దానికి కౌంటర్గా ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తా వినండి.
కారణం ఆ సంధానకర్త వారధి మీరే, జనసేన పార్టీ. ఈ బంధం, ఈ బలం లాస్ట్ వరకు, చివరి వరకు కంటిన్యూ చేసి ఆంధ్రాకు ఉపయోగపడేలాగా చేయడంలో మీరు ఇప్పటి వరకు పోషించిన పాత్ర పోషిస్తారా, కంటిన్యూ చేస్తారా?
డెఫినెట్ గా దాంట్లో అనుమానం లేదు. ఏమంటే ఒక పెళ్లికి వెళ్తాం మనం, అప్పుడు లేచి అడుగుతారా మీరు మీరు ఇద్దరు కలిసి ఉంటారని? ఏంటి రజనీకాంత్ గారు ఇంకా మీరు డిఫరెంట్
అది
కలిసి ఉంటారని కాదు నేను అంటుంది, బంధాన్ని బలోపేతం చేస్తారంటున్నా నేను.
క్వశ్చన్ చేయకండి సార్. వాళ్ళు కలిసి ఉంటారని మేము కూడా కోరుకోవాలి. ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారంటే అప్పుడు అనుమానం ఏంటి? పెళ్లి ఇవాళ అయింది, రేపు పొద్దున ఇడిపోతారా మీరు అని అడిగినట్టుగా ఉంది మీరు అడిగి క్వశ్చన్.
ఆయన అలాగే అడుగుతాడండి, రజనీకాంత్ అలాగే అడుగుతాడు మాట. అదొక రకమైన ఏడుపు మాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కదా, ఆ ఆక్రోశం మాట, ఉక్రోషం అనుకోవాలో ఆక్రోశం అనుకోవాలో బాధ అనుకోవాలో. ఈ ఐదేళ్ల కాలం పాటు ఇలాగే డిబేట్లు చేస్తాడు. మీరు కలిసి ఉంటారా, ఎప్పుడు విడిపోతారు, ఏం చేస్తారు? రజనీకాంత్ గారు అంత వయసు వచ్చింది, సీనియర్ జర్నలిస్టు, అడిగే ప్రశ్నలు అవా, తలా తోక లేకుండా ప్రశ్నలు అడిగావా? ఈ ఐదేళ్ల కాలం పాటు మనకు గుర్తుకు రాలా రాష్ట్ర అభివృద్ధి, ప్రజాస్వామ్యము, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసాడు? ఈ ఐదేళ్ల కాలం పాటు ఎక్కడ మనం జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేసినట్టు కానీ, లేదంటే ఆయన పైన కథనాలనో, లేదంటే ప్రభుత్వాన్ని విమర్శించినట్టు ఒక్క వార్త అంటే ఒక్క వార్త మన టీవీ తొమ్మిదిలో వేయలే. ఇవాళ అందరికీ నోరు బయటకు వచ్చింది అప్పుడే. ఇవాళ అందరూ మేధావులే, మీతో సహా. మీరు ఒకరే తక్కువ అయ్యారు మాకు. ఎందుకు ఒక మాట ఎందుకు అనాలా, పది మాటలు ఎందుకు అనిపించుకోవాలా? సమాధానం చెప్పుతో కొట్టినట్టు చెప్పాడు ఆయన సమాధానం, మళ్ళీ దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం. నా ఉద్దేశం అది కాదండి. మరి ఏ ఉద్దేశంతో అడిగేశారండి మీరు? మీరు ఏ ఉద్దేశంతో అడిగేస్తారు? మేము చాలా సందర్భాల్లో చెప్పాం, రజనీకాంత్ గారు ఎందుకు మీరు సీనియర్ జర్నలిస్ట్గా ఉండి ఇలా తలాతోకాలేని ప్రశ్నలన్నీ అడుగుతారని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు పనులెత్తి మాట మనం అనలేదు అనే సాహసం కూడా మనం చేయలే, ఎందుకంటే మనకు పేమెంట్ రాదు కాబట్టి. ఇవాళ అందరూ క్వశ్చన్ చేసేటోళ్ళే, మీరు కూడా. ఇంకా వినిపిస్తా వినండి ఒకసారి, లాస్ట్లో బాగుంటది.
చేస్తాం, డెఫినెట్ కంటిన్యూ చేస్తాం.
మేము బల బలంగా ఉంచుతా అని చెప్తున్నారు కూడా తప్పేం లేదు కదా.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఎందుకు అది ఆ క్వశ్చన్ ఎందుకు పెళ్ళైన పెళ్లి కొడుకులు ఇద్దరు అడుగుతారా మీరు? మీరు ఇడిపోతారా కలిసి ఉంటారని? ఆ క్వశ్చన్ ఏంటంటే ఖచ్చితంగా కలిసి ఉంటుందని కదా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఏమి లేకుండా డిఫరెన్స్ వస్తాయేమో, రగిలిపోతున్న మంత్రులు, that is not good.
మంచిది, అట్లా ఉండాలని కూడా కోరుకుందాం.
ఇప్పుడు వాళ్ళ రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. ఆ రోజు మీరు ఎవరు మాట్లాడలేదు. ఈ రోజు రాష్ట్రం బాగుపడడానికి మీరు సహకరించమని నేను అడుగుతా ఉన్నా.
రైట్.
నేను ఇలాంటి క్వశ్చన్స్ కి నేను డిఫరెంట్.
సహకరించరండి ఆయన బొలిశెట్టి గారు. అలాంటి ప్రశ్నలు మీరు ఆయన అడగమాకండి. రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రం బాగుపడాలని అలాంటి ఆలోచనలు ఏమి టీవీ తొమ్మిది రజనీకాంతం కానీ లేదంటే టీవీ తొమ్మిది యాజమాన్యానికి కానీ ఉండవు. వాళ్ళకి ఎంతసేపు కావాల్సింది పేమెంటు, డబ్బు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు సాక్షి తర్వాత టీవీ తొమ్మిదే అంతలా చూసుకున్నాడు ఆయన్ని. ఆ విశ్వాసం ఇప్పుడు చూపించాలి కదా. అందుకే ఇలాంటి తలా తోకాలేని ప్రశ్నలు. రజనీకాంత్ గారు ఊరికే మీరు అనవసరంగా ఎందుకు నవ్వుల పాలు అయిపోతారో. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఇదే వీడియో ట్రోల్ అవుతుంది. రజనీకాంత్ కింద వయసు వచ్చింది, ఏం అడగాలో ఏంటో తెలియదు, అప్పుడే చిచ్చు పెట్టే ప్రయత్నం, అప్పుడే పొలాలు పెట్టే ప్రయత్నం. నిన్న జరిగింది ప్రమాణ స్వీకారం, కొన్ని గంటలు గడవక ముందు అప్పుడే రాత్రి డిబేట్ పెట్టేశాడు. జనసేన తెలుగుదేశం కలిసి ఉంటాయా లేదా? దిక్కుమాల ఆలోచనలు. ఎంతసేపు విడిపోవాలా, కొట్టుకోవాలా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేయాలా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఉంటే కనుక ఇలాంటి ప్రశ్నలు ఏమి ఉండవు. రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రానికి మేలు జరగాలి, ప్రజలు బాగుపడాలి, ఇలాంటి ఆలోచనలు మన బుర్రలోకి రావు. chandrababu naidu గారు అధికారంలో ఉంటే మన బుర్రలో ఉన్న దరిద్రాన్నంతా తీసుకొచ్చి ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం చేయాలి. నేను అలా అడగలేదండి, నేను ఆ ఉద్దేశంతో అడగలేదండి, అసందర్భం కదా అది. ఆ క్వశ్చన్ అడగాల్సిన అవసరం కూడా లేదు కదా అక్కడ. అవసరం వచ్చిందా లేదు. సందర్భానుసారం ఆ ప్రశ్న అడగటానికి ఇంకో కారణం ఇది అంటే అది వేరే విధంగా ఉంటుంది, సంబంధం లేదు, ఆ అవసరం కూడా అక్కడ లేదు. మరి తలా తోకలేని ప్రశ్న కదా. రాష్ట్రం బాగు కోసం మీ ప్రయత్నం మీరు చేయండి, నాశనం అయిపోతానికి పూనుకోమాకండి. ప్రతిసారి అగేసుకొని వచ్చేయాలా, మనం మాట్లాడేలా, ఒక డిబేట్ ఒకటి పెట్టేయాలా, ప్రతి ఒక నలుగురిని ఐదుగురిని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి, మన విషయం కక్కేయాలి. ఇంకా అప్పుడే వైసీపీలో కొంతమంది అప్పుడే మొదలు పెట్టారు, అలాగే తలా తోక ఉండదు. మీ మాదిరి అనుకుంటే ఇంకా మీ పైన ఎంతో కొంత మాకు గౌరవం ఉంది, ఇంకా దాన్ని మీరు పోగొట్టేసుకోమాకండి ఇలాంటి చిల్లర చిల్లర ప్రశ్నలు అడిగి. మనం ఒక ఎందుకు అడగాలి, ఎందుకు నవ్వుల పాలు అయిపోవాలి అనేది కదా నేను చెప్పేది. అంటే ఎంతసేపు తెలుగుదేశం టీడీపీ సారీ తెలుగుదేశం జనసేన కొట్టుకోవాలి, వాళ్ళిద్దరు కొట్టుకుంటే మా శుభ్రంగా మనం చలిగా చేసుకోవచ్చు, ఆ మంటల్లోని మన విశ్లేషణ మనం చేసేయచ్చు, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవే ఆలోచనలు. ఏమి జర్నలిస్టులు, ఏమి మేధావులు, ఎలా సార్ ఎలా అయితే మరి వైసీపీ కార్యకర్తలా ప్రవర్తిస్తే ఎలాగండి? చూడు, ఆయన చెప్పిన దానికి సమాధానం ఉందా? ఆయన చెప్పింది కూడా కరెక్టే, బొలిశెట్టి శ్రీనివాస గారు అడిగింది కూడా కరెక్టే. నువ్వు ఒక పెళ్ళికి వెళ్తావు, అక్షింతలు వేస్తావు, దీవిస్తావు, పక్కకు పిలిచి మీరు కలిసి ఉంటారా విడిపోతారా అని చెప్పేసి అడుగుతారా కదా? రాష్ట్ర బాగు కోసమే కదా పొత్తు పెట్టుకున్నది, రాష్ట్రం బాగుపడాలనే కదా రెండు పార్టీల అధినాయకులు ఒక నిర్ణయం తీసుకొని పొత్తులో భాగంగా ఇగో మీరు ఇన్ని సీట్లు తీసుకోండి, మేము ఇన్ని సీట్లతో పోటీ చేస్తాం, రాష్ట్రాన్ని బాగుపరుద్దాం, రాష్ట్ర బాగు కోసం పనిచేద్దాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. మీకు అసలు అలాంటి క్వశ్చన్ అడగాలని మీకు అలాంటి ఆలోచన ఎలా వచ్చిందో మాకు అర్థం కావట్లా.
సోషల్ మీడియాలో మామూలుగా తిట్టట్లా, భయంకరంగా తిడుతున్నారు మిమ్మల్ని. అక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవాలనేది నేను చెప్పేది. ఎక్కడైనా డిబేట్ పెట్టి నీట్గా గత ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం చేసిన అరాచకాలపైన ఒక రెండు రోజులు అయితే పదిహేడో తారీఖున అసెంబ్లీ, ఆ అసెంబ్లీలో ఖచ్చితంగా క్లియర్గా చెప్తారు, ఒక వైట్ పేపర్ ఒకటి రిలీజ్ చేస్తారు, గత ప్రభుత్వంలో ఏం చేశారు, ఎన్ని అరాచకాలు చేశారు, ఎంత నొక్కేశారు, ఎంత తినేశారు అనేది. అప్పుడు వైసీపీ నాయకులను తీసుకురండి డిబేట్లలోకి. మాజీ మంత్రులు జగన్మోహన్ రెడ్డిని తీసుకొస్తావో, లేదంటే మాజీ మంత్రులను తీసుకొస్తావో, ప్రస్తుత ఎమ్మెల్యేలను తీసుకొస్తావో, పదకొండు మంది ఉన్నారు కదా, వాళ్ళని తీసుకొస్తావో, తీసుకొచ్చి కూర్చోబెట్టి గత ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు లేదంటే మీ శాఖకు సంబంధించి ఇంత అవినీతి జరిగిందంట, డైరెక్ట్గా ప్రభుత్వం ఏం చెప్తుంది ఆధారాలతో సహా అని చెప్పేసి ఒక్క డిబేట్ పెట్టు. పదిహేడో తారీఖు తర్వాత ఒక్క డిబేట్ పెట్టు, ప్రయత్నం చేయి. కనీసం దానిపైన ఒక విశ్లేషణ కూడా చెయ్యు, ఒక్క డిబేట్ కూడా పెట్టవు నాకు తెలిసి. మరీ అంత బానిసత్వం పనిచేయదండి. ఉండొచ్చు, ఉండకూడదని చెప్పి నేను అట్లా ఉండొచ్చు, కానీ అభిమానం ఉండొచ్చు, కానీ మరీ అంత పని చేయదు. ఇది వీళ్ళకి ఇంకొక రకమైన ఏడుపు ఏంటంటే, ఏపీలో సాక్షి, టీవీ తొమ్మిది, ఎన్టీవీ ఈ మూడు ఛానల్స్ ప్రసారాలు ఆగిపోయినాయి. స్వచ్ఛందంగా కేబుల్ ఆపరేటర్లే ఆపేశారు. మనోడు ఏడుపు అది మాట, అంటే ప్రభుత్వమే కావాలని చెప్పేసి అని ఆపేసిందని వీళ్ళ ఏడుపు. ప్రభుత్వం ఏం ఆపేయలేదు కదా, వీళ్ళు మాట్లాడితే అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నారా, ఒకటి ఉపయోగం అనేది ఒక ఉపయోగకరమైన ఒక విశ్లేషణ ఉండదు, ఒక డిబేట్ ఉండదు, అందుకు ఆపేశారు. అదొక ఏడుపు. అందుకే మాట్లాడితే కలిసి ఉంటారా ఈడిపోతారా చూద్దాం. ఇంకొక నాలుగు రోజులు ఊపి పట్టారనుకో మీ పంతానం ఏంటో తెలిసిపోద్ది. మీరు నిజాయితీగా ఉంటారా లేదంటే ఏకపక్షంగా ఉంటారా, జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తారా అనేది ఒక నాలుగు రోజులు అయితే తెలిసిపోద్ది. నాలుగు రోజులు కూడా అవసరం లేదు. ఇవాళ పదమూడో తారీఖు, పదిహేడో తారీఖు తర్వాత క్లియర్గా తెలిసిపోద్ది. పదిహేడో తారీఖు సాయంత్రం మీరు ఒక డిబేట్ పెడతారు కదా, ఖచ్చితంగా బిగ్ డిబేట్ అని చెప్పేసి ఒకటి పెడతారు కదా, ఆ డిబేట్లో క్లారిటీ వచ్చేది మాకు. ఇంక విషయం అక్కడ మానేయండి. మానేసి చక్కగా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర బాగోగుల కోసం, రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా బాగుపడాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాలి, దానిపైన చర్చ పెట్టండి. పార్టీల గురించో, తెలుగుదేశం జనసేన కలిసి ఉంటాయా విడిపోతాయా, ఇది ఒక అలవాటు అయిపోయింది మీకు, అది మానేయండి ఫస్ట్.